మీడియా మిత్రులందరికీ నమసుమ తెలియజేస్తూ అయితే గత కొన్ని రోజుల నుంచి మనం తీసుకుంటే ముఖ్యంగా తెలంగాణలో మెయిన్ స్ట్రీమ్ మీడియా యూట్యూబ్ మీడియా అంటూ రెండు వర్గాలుగా విభజించి చూస్తున్నారు దానివల్ల తెలంగాణ ప్రభుత్వం మీడియా చైర్మన్ గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి సార్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు దానిలో జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలను తీసుకుంటే యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఐ అండ్బి కానీ అదేవిధంగా పేపర్లు అయితే ఆర్ఎన్ఐలో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయి ఉండాలి అలాంటప్పుడు మాత్రమే వాటిని అప్లికేషన్ కోసం మేము పనిలోకి తీసుకుంటామని ఒక ముఖ్యమైన అంశాన్ని తెలియజేసినట్టుగా మాకు తెలిసింది అయితే ఐ అండ్బిలో రిజిస్ట్రేషన్ కావాలనుకున్నప్పుడు బాగా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం అది ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషన్ కావాలని కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అయితే ఎవరికైతే ప్రశ్నించాలి సొసైటీ పట్ల బాధ్యతగా పనిచేయాలన్నటువంటి కొంతమంది జర్నలిస్టులే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నారు అయితే అందరూ కూడా డబ్బులు పెట్టి డిసిజన్లు చేసుకునే పరిస్థితులు ఉండకపోవచ్చు కాబట్టి తెలంగాణ ప్రభుత్వానికి ఈరోజు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా డిజిటల్ మీడియా ద్వారా కూడా విన్నవించుకునే విషయం ఏంటంటే మీరు కొన్ని ఏవైతే గైడ్లైన్స్ ఇవ్వాలనుకున్నారో అవన్నీ కూడా అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా కొన్ని గైడ్లైన్స్ మీరు ఇచ్చేటివి ఒక గొడ్డల పెట్టులో కాకుండా ఎవరైతే నేను నిజాయితీగా పనిచేస్తా నిజ నిబద్ధతతో పనిచేస్తా అని ఎవరికైతే ముందుకొచ్చినటువంటి జర్నలిస్టులు ఉంటారో వారికి గుడ్డల పెట్టులో కాకుండా ఒక ఐఎండ్బినే కాకుండా వారికి సొసైటీ రిజిస్ట్రేషన్ అయినా కూడా కొన్ని తక్కువ ఖర్చులు అయిపోయి అయిపోయే విధంగా రీసేషన్ ఖచ్చితంగా పెట్టేటట్టు తక్కువ ఖర్చులో వారు భరించే విధంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ తీసుకొస్తే ప్రజాస్వామ్యాన్ని అదేవిధంగా నాలుగో స్టేట్ అయినటువంటి ప్రెస్ను మీడియాను బ్రతికించిన వారం అవుతాం అదేవిధంగా మిగతా ఏదైతే మెయిన్ స్ట్రీమ్ మీడియా అని అనుకుంటున్నటువంటి మా అన్నలు సీనియర్ రిపోర్టర్లు కానీ వారందరి కూడా నేను ఒక విషయాన్ని విన్నవించుకోవడం ఏంటంటే చిన్న రిపోర్టరు పెద్ద రిపోర్టరు యూట్యూబ్ రిపోర్టరు లేదా స్ట్రీమ్ రిపోర్టర్ అని చెప్పేసి అటువంటి కొన్ని వ్యత్యాసాలు చూపకుండా వర్గాలు విభజించకుండా దయచేసి మీకు చేసిన రిక్వెస్ట్ ఏంటంటే రిపోర్టర్ అంటే అందరు రిపోర్టర్ అయితే మీరు ఒక దగ్గర జరిగినటువంటి విషయాన్ని మీరు మీ కోణంలో మీరు రిపోర్టర్ దాని విషయాన్ని చెప్తుండొచ్చు లేదా ఇంకో కోణంలో వారికి ఉన్న సబ్జెక్ట్ ప్రకారం మిగతా మిగతా యూట్యూబ్ ఛానల్ రిపోర్ట్ వారు చెప్తున్నట్టు ఏదైనా కూడా న్యూస్ అంటే ఏంటంటే ప్రజలకు పనికొచ్చే విధంగా ఉంటుంది అది మెయిన్ స్ట్రీమ్ మీడియా లేదా యూట్యూబ్ మీడియా అని చెప్పేసి కాదు ఇప్పుడున్న పరిస్థితులు తెలుసు ప్రపంచం డిజిటలైజేషన్ అని చెప్పేసి వెళ్తున్న క్రమంలో యూట్యూబ్ అనేది కూడా ఒక సమాజంలో ఉన్నటువంటి అవినీతిని అన్యాయాన్ని దుర్మార్గాన్ని ఎదిరించడానికి ఒక సామాన్య చేతిలో ఒక అస్త్రంగా మిగిలి ఉంది ఒక ఆయుధంగా మిగిలి ఉంది కాబట్టి అలాంటి ఆయుధాన్ని ఉపయోగించుకొని దేశంలో ప్రతి పౌరునికి హక్కు ఉంటుంది దాంట్లో భాగంగా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్న వారికి యూట్యూబ్లో నడిపేటువంటి ఈ కంటెంట్ ఎన్నింటికి కూడా వాస్తవానికి రిజేసిన అవసరం లేదు కానీ మీరు ఏదైతే అన్నారో ఇప్పుడు కొంతమంది మీ పైన ఒత్తిడి తీసుకొచ్చారో మరి ఏం జరిగిందో తెలియదు ఎందుకంటే ముందు ప్రభుత్వాలన్నీ కూడా యూట్యూబ్ని తక్కువ చూడడం వల్ల లేకపోతే యూట్యూబ్తో తొక్కలే ప్రయత్నం వల్ల ప్రభుత్వాలే తారమైన పరిస్థితి పరిస్థితులు మనం చేస్తుంది సాక్షాత్తు కేటీఆర్ గారి ఓడిపోయిన తర్వాత ముప్పై ఛానళ్ళ వల్లనే అదే చెప్పారు అదేవిధంగా రెడ్డి గారు కూడా ఛానల్ వల్ల యూట్యూబ్ ఛానల్ వల్ల ఇది అధికారం వచ్చింది ఒక సందర్భంలో మాట్లాడడం జరిగింది అలాంటి యూట్యూబ్ ఛానళ్ళని మనం మనమే ఒక రిపోర్టర్గా మన వీళ్ళతో మనమే కంట్రోల్ పోచ్చినట్టుగా తోటి రిపోర్టర్లని యూట్యూబ్ ఛానల్ అంటుగా తక్కువ ఇవ్వడం కానీ లేదు మీ చిన్న రిపోర్టర్లు అంటే ఆ విధంగా వ్యత్యాసం చుడగన భావంతో వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు ఈరోజు ప్రవర్తిస్తున్న వల్ల ఈరోజు రోజు మీటింగ్ ఏర్పాటు చేయండి